బీజేపీ పోటీ, బీఆర్ఎస్ను బీజేపీ ఓడించడానికి రెడీగా ఉంది అన్న స్థాయికి వచ్చిన బీజేపీ హఠాత్తుగా పడిపోయి ఎనిమిది స్థానాలకే పరిమితం అయిపోయి ఉండడానికి కారణం పార్టీలో ఏం విశ్లేషణ చేశారు మేడం?
దాంట్లో కాంగ్రెసు అండ్ బీఆర్ఎస్ పెద్ద కుట్ర ఉన్నది. కేసీఆర్ ఏమనుకున్నాడంటే, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో చాలా స్పీడ్గా ముందుకెళ్తూ ఉంది, సో దీన్ని ఎట్లయినా కట్టడి చేయాలి, కర్ణాటకలో కాంగ్రెస్ గెలవగానే ఆ మూమెంట్ని అవకాశంగా తీసుకొని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ని పెద్ద ఎత్తున హైప్ చేసేటటువంటి విధంగా మీడియాలో, ఎందుకంటే అప్పటి వరకు మీడియాలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి స్పేస్ ఉండేది కాదు, సడన్గా అన్ని మీడియాలలో స్పేస్ వచ్చేసింది. ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఆ ప్రతి మీడియా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున హైప్ చేయడం, దాంతో ఇక్కడ ఆమె కవితని అరెస్టు చేయలేదు అరెస్టు చేయలేదు ఏదో లోపల ఒకటైన ఒకటైనటువంటి బ్లేమ్ చేయడం, ఆ యొక్క పార్టీని అంటే భారతీయ జనతా పార్టీని ఏ విధంగా వీక్ చేయాలనేటటువంటి ఒక కుట్ర కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి చేసినాయి. దాని పర్యవసానమే ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆశించిందో, ఎక్కడైతే ఒక బలమైనటువంటి పార్టీగా కాంగ్రెస్ చాలా డౌన్లో ఉంది, కిందికి ఉంది, కాంగ్రెస్ పార్టీని కనుక కొంచెం మనం పైకి లేపితే నేను గెలుస్తానని కేసీఆర్ అనుకున్నాడు. కానీ అది ఆయనకే దెబ్బ పడుతుందని ఆయన ఊహించలేదు. భారతీయ జనతా పార్టీ మీద రోజు విమర్శలు చేసి రోజు బ్లేమ్ గేమ్లు ఆడి దానివల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీని వీక్ చేయగలిగింది, కానీ కేసీఆర్ గెలవలేకపోయిండు.
అరుణ గారు.
ఈరోజు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇవన్నింటినీ కూడా అవకాశంగా తీసుకొని అధికారంలోకి రాగలిగింది.